తుని మున్సిపాల్టీలో కౌన్సిలర్లు వైకాపాకు ఝలకిచ్చారు. 4, 23, 28 వార్డు కౌన్సిలర్లు కర్రిదేవి, చింతకాయల భారతి, తుమ్మలపల్లి సుశీల తెలుగుదేశం పార్టీలో చేరారు. యనమల రామకృష్ణుడు వీరికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
కాకినాడ జిల్లా తుని పట్టణం మున్సిపల్ కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. 4, 23, 28 వార్డు కౌన్సిలర్లు కర్రిదేవి, చింతకాయల భారతి, తుమ్మలపల్లి సుశీల బుధవారం పార్టీలో చేరేందుకు తేటగుంటలోని టీడీపీ కార్యాలయానికి చేరుకున్నారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, యనమల రాజేష్, యనమల లక్ష్మణరావు, పరవాడ తాతబాబు, అరిగెల నరసింహమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు వైసీపీ పార్టీ నుంచి ముగ్గురు కౌన్సిలర్స్ యనమల రామకృష్ణ గారు, శ్రీ యనమల దివి గారు ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా 4వ వార్డు నుంచి తుమ్మలపల్లి సుశీల్ గారు, అదేవిధంగా 23వ వార్డు నుంచి కరి శ్రీదేవి గారు, 28వ వార్డు నుంచి చింతకాయల భారత్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు మన ప్రీతమనాథ్ యనమల రామకృష్ణ గారి సమక్షంలో పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా వీరు గత ప్రభుత్వంలో వార్డులో ప్రజలు నమ్మి ఓట్లు వేసినందుకు వాళ్ళకి సాధక బాధలు కానీ వారు కనీసం శానిటేషన్ కూడా చేయించలేని స్థితిలో వైసీపీ గవర్నమెంట్ గతంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది. ఆ ఇబ్బందుల బాధగా మేము మాకు వార్డులో ప్రజల్లో కానీ ఉన్నది కానీ గౌరవం లేకుండా పోయిందన్న ఆవేదనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో సోదరుమణులు జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమంది ఇంకా సభ్యులు ఉన్నారు, వాళ్ళు కూడా 2-3 రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాం. వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు జాయిన్ అయినటువంటి కౌన్సిలర్స్ అందరూ కూడా ఈ రోజు నుంచి మా కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యులుగా, మా కుటుంబ సభ్యుల్లో సభ్యులుగా, అదేవిధంగా వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందరితో కలిసి సమన్వయంతో పనిచేసి అటు కూటమి పార్టీకి ఇటు వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని, ఇటు మన ఎమ్మెల్యే గారు దివ్య గారు కూడా మంచి పేరు తీసుకురావాలని సందర్భంగా వీళ్ళ తెలియజేసుకుంటూ వచ్చేవారిని కూడా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో ఈ తుని పట్టణాన్ని ఈ వచ్చిన కౌన్సిలర్స్ ద్వారాగా మిగతా వచ్చే కౌన్సిలర్స్ ద్వారా సుందరంగా తీర్చిదిద్ది తునిని ఆదర్శంగా దిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
వర్గంలో 28వ వార్డు కౌన్సిలర్ని చింతకాయల భారతిని. అయితే ఏ పార్టీ ఏదైనా సరే ప్రజలకు సేవ చేయాలన్నదే నా కోరిక. కాబట్టి గవర్నమెంట్ మారిన తర్వాత ఇందులోకి మొదటగా వచ్చిన కౌన్సిలర్ని నేనైనందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఈరోజు మమ్మల్ని సగౌరవంగా ఇందులోకి ఆహ్వానించినందుకు యనమల కృష్ణుడు గారికి మేము ఆజన్మాంతం కూడా రుణపడి ఉంటాము. ఆయనకి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు గవర్నమెంట్ 23వ వార్డు కౌన్సిలర్ కర్రి శ్రీదేవి నా పేరు. ఇలాగే పార్టీలో మాకు కౌన్సిలర్లకి ఇచ్చి మర్యాద లేదలగనేసి మేము అసంతృప్తితో ఇప్పుడు పార్టీలోకి రావడం జరిగింది. మాకు ప్రజలకు సేవ చేసే భాగ్యం మాకు కావాలి. ప్రజలకు మంచి జరిగితేనే మాకు ఏదైనా సరే వార్డులో మేము బాగుంటాం. అందుకని కౌన్సిలర్లు అందరూ కౌన్సిలర్లు ఇక్కడ అసంతృప్తితో ఉన్న కౌన్సిలర్లు పార్టీలోకి రావడం జరిగింది. అలాగే దీనికి యనమల రామకృష్ణ గారు ఆహ్వానించారు మమ్మల్ని, మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా వార్డు ఎన్గంటి సత్యనారాయణ గారు, ఆయనకి కూడా చాలా కృతజ్ఞతలు. పార్టీకి కట్టుబడి ఉండి ఈ రోజు నుంచి పార్టీకి సేవ చేసే భాగ్యం మాకు కలిగింది. ఈసారి పార్టీకి కట్టుబడి ఉండి మేము ప్రజలకి తుని నియోజకవర్గంలో ప్రతి దిక్కులా కూడా మేము పార్టీకి పాటుపడి సేవ చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
నమస్కారం అండి. తుని నియోజకవర్గ కౌన్సిలర్ అండి, తుమ్మలపల్లి సుశీల, 4 వార్డు అండి. మరి మేము ఎంతో కష్టపడి పనిచేసినా సరే మరి మాకు విలువ లేకుండా చూసారండి. ఈరోజు మరి ఇక్కడ మాకు ఈ కౌన్సిలర్లకి విలువ లేదని ఇక్కడికి రావాల్సి వచ్చిందండి. మాకు యనమల రామకృష్ణ గారు మమ్మల్ని ఆహ్వానించి మాకు మంచి మర్యాద ఇచ్చి ఉండమని చెప్పి మమ్మల్ని ఆహ్వానించినందుకు నిండా వందనాలండి.